చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం సదుం మండలంలో పర్యటిస్తున్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా మండలంలోని ప్రతి పంచాయతీలో పర్యటన. నేడు మొత్తం పద్దెనిమిది పంచాయతీలో పర్యటించిన మంత్రి తాటిగుంటపాలెం పంచాయతీ నుండి ప్రారంభమైన ఎన్నికల ప్రచారం ఇప్పటికే పుంగనూరు, చౌడేపల్లి, సోమల మండలాల్లో పూర్తయిన పర్యటన. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ, నా రాజకీయ జీవితంలో ఇంతలా సంక్షేమ కార్యక్రమాలు అందించిన ముఖ్యమంత్రిని చూడలేదు. సీఎం వైఎస్ జగన్కు పోటీగా మరే ముఖ్యమంత్రి నిలవలేరు. రాష్ట్రంలో ప్రతి ఇంటికి ఏదో ఒక రూపంలో వైసీపీ ప్రభుత్వం లబ్ధి చేకూర్చింది. ముప్పై లక్షల మంది మహిళల పేరుతో ఇళ్ల పట్టాలు ఇవ్వడమే కాకుండా ఇరవై రెండు లక్షల ఇళ్ల నిర్మాణాలు చేపట్టారు. అందులో పద్దెనిమిది లక్షల ఇళ్ల నిర్మాణం ఇప్పటికే పూర్తయింది. ఆరోగ్యశ్రీ ద్వారా మూడు వేల రెండు వందల పైగా జబ్బులకు ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత వైద్యం అందిస్తున్నారు. ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఉచితంగా నేడు వైద్యం అందుతుంది. రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేస్తున్నారు. కేవలం పేదరికాన్ని చూసి పథకాలు అందించిన ఘనత సీఎం వైఎస్ జగన్ది. జన్మభూమి కమిటీల ద్వారా ప్రజలను దోచుకున్న చరిత్ర చంద్రబాబు నాయుడుది. వైఎస్ జగన్ ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చారు. ఆరు వందల హామీలు ఇచ్చి గెలిచిన వెంటనే మేనిఫెస్టో కూడా కనబడకుండా చేశారు. బాబు వస్తే జాబు వస్తుందని చెప్పి అధికారంలోకి రాగానే రెండు పాయింట్ ఐదు లక్షల కాంట్రాక్ట్ ఉద్యోగులను తొలగించారు. పద్నాలుగు వేల కోట్లు ఉన్న మహిళా రుణాలు మాఫీ చేస్తానని చెప్పి మోసం చేసిన ఘనుడు చంద్రబాబు. దానికి అదనంగా పదివేల కోట్లు వడ్డీ కావడంతో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆసరా ద్వారా ఆ రుణాలు చెల్లించారు.
సదుం పట్టణం చుట్టూ, సదుం గ్రామ పంచాయతీ చుట్టూ దాదాపు బాలమల్లిపల్లి రోడ్లో ఒకటి, కలికి రోడ్లో రెండు, పుంగనూరు రోడ్లో ఒకటి, అన్నీ కూడా కొత్త బ్రిడ్జిలు కట్టాం. రోడ్లు కూడా చాలా వరకు అన్ని పల్లెలకు కూడా రోడ్లు వేసాం. మీ గ్రామంలో కూడా సీసీ రోడ్లంతా కూడా చాలా వరకు వేసాం. డ్రైన్లు కూడా కట్టాం. త్రాగునీటికి ఇబ్బంది లేకుండా వాటర్ ప్లాంట్లు కూడా పెట్టాం. ఇంకా కొద్దో గొప్ప మిగిలిపోయినా కూడా అవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు కూడా రాబోయే ఐదు సంవత్సరాల్లో మనం తప్పకుండా పూర్తి చేసుకుంటామని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇంకా సంక్షేమానికి వస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం మొత్తం మీద ఎక్కడ కూడా కులము, మతము లేదా మనం మాకు ఓట్లు వేసారా లేదా, వీళ్ళు తెలుగుదేశం పార్టీ వారా, వీళ్ళకి ఇవ్వకూడదు, అట్లా ఏది కూడా లేకుండా కేవలం పేదరికాన్నే చూసి అర్హులైన పేదలందరికీ కూడా అన్ని సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగింది. మన గ్రామంలో కూడా మీరు చూస్తూ ఉంటారు, ఏదైనా తప్పు జరిగినా కూడా మళ్ళా మనం సచివాలయంలో చెప్తే ప్రతి ఆరు నెలలకు ఒకసారి మళ్ళా తిరిగి కొత్త పెన్షన్లు కానీ, ఇండ్లు కానీ, ఇంకా ఇతర సంక్షేమ పథకాలు కానీ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది ప్రతి జూలై నెలలోనూ, ప్రతి జనవరి నెలలోనూ. మరి ఆ విధంగా మనం చేసాం. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు జన్మభూమి కమిటీలు, ఆ కమిటీలో సభ్యులంతా కూడా తెలుగుదేశం పార్టీ వారే. ఒకటో వారా ఇల్లు ఇచ్చినా పెన్షన్ ఇచ్చినా వాళ్ళు వాళ్ళ నాయకులకు కార్యకర్తలకు ఇచ్చేవారు. మరి ఈరోజు ఆ పరిస్థితి లేదు. మనం మీరు చూస్తూ ఉన్నారు, ఏది కూడా చూడకుండా కేవలం పేదరికాన్నే చూసి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని సంక్షేమ పథకాలు కూడా అమలు చేయడం జరిగింది. ఇందాక తాటిగుంటపాలెంలో మహిళలంతా వచ్చి అడిగారు కొంతమంది, మాకు కొంతమందికి ఆసరా రాలేదు, చేయూత రాలేదని. ఇది నిజమే అది, ఎందుకంటే నిదానంగా వేస్తూ ఉన్నారు. మన దగ్గర ఉండే డబ్బుల కాడికి రోజువారీ వేస్తూ ఉన్నారు. ఈ వారం పది రోజుల్లో అందరికీ వస్తుంది. మీకు ఎవరికైనా రాకుంటే కూడా అది ఎన్నికల కోడ్ వస్తుందని చెప్పి ఎన్నికల కోడ్కు ముందే ఆ రెండు పథకాలు కూడా ఇచ్చేయాలా, పెండింగ్ ఉన్నాయని చెప్పి నాలుగో విడత ఆసరా చేయూత రెండు కూడా బటన్ నొక్కేశాడు. వచ్చి వచ్చిన డబ్బులు వచ్చినట్లే ఇస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ వారం పది రోజుల లోపల అందరికీ కూడా వస్తాయి. దాని గురించి ఎవరు కూడా భయపడాల్సిన పని లేదని చెప్పి మీకు మనవి చేస్తూ ఉంటా. ఈరోజు మనం చూస్తే మన ఒక సదుం పంచాయతీలో మాత్రం ఎనభై తొమ్మిది కోట్ల నలభై ఒక్క లక్షలు ఈ సంక్షేమ పథకాలకు ఈ ఐదు సంవత్సరాల్లో ఇవ్వడం జరిగింది. ఎనభై తొమ్మిది కోట్ల నలభై ఒక్క లక్షలు అంటే మీరు ఆలోచన చేయాలి. గతంలో ఎప్పుడైనా చంద్రబాబు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. ఎప్పుడైనా ఐదు లక్షలు ఇచ్చిన పరిస్థితి ఉందా అని అడుగుతున్నాను. ఏది కూడా లేదు, కాలయాపన చేయడం తప్ప ఏమీ లేదు. ఈరోజు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు ప్రతి సమావేశంలో కూడా. ఏం మాట్లాడుతున్నాడు? జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, లేదా మమ్మల్ని తిట్టడం, మంత్రివర్గ సభ్యులను తిట్టడం, జైలుకు పంపిస్తామని చెప్పడం, ఇవి చెప్తా ఉన్నాడు. నువ్వేం చేసావు ఈ పద్నాలుగు సంవత్సరాల్లో? అవి కూడా వదిలే, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏం చేసావు అని అడుగుతా ఉన్నాను. అది చెప్పుకోవాలి కానీ నేను ఫలానా అభివృద్ధి చేశాను చెప్పేదానికి లేదు, ఫలానా సంక్షేమ పథకం నా పేరు మీద ఉంది లేదు. మరి ఈరోజు మనం రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే ఆరోగ్యశ్రీ గుర్తొస్తుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే ఎన్నో వస్తాయి, ముప్పై దాకా ముప్పై పథకాలు, ముప్పై మూడు పథకాలు గుర్తొస్తాయి. దాంట్లో ప్రధానంగా అమ్మఒడి గుర్తొస్తుంది. ఎవరు అమ్మఒడి పెట్టిందంటే ఇంకా జీవితకాలం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినారని చెప్తారు. మనం ఇప్పుడు చెప్పుకుంటా ఉన్నాం, ఎప్పుడో పద్నాలుగేళ్లకు ముందర పెట్టిన ఆరోగ్యశ్రీ గురించి ఈరోజు కూడా అది ఎవరు పెట్టారంటే జగన్ రాజశేఖర రెడ్డి గారు పెట్టారని చెప్తారు. మరి చంద్రబాబు పెట్టింది ఏదైనా ఉందా అని అడుగుతున్నాను. ఏదైనా ఉంటే మీరు చెప్తే మళ్ళీ నేను చెప్తా ఉంటాను అన్ని సభలో చంద్రబాబు ఈ పథకం పెట్టాడని. ఏదైనా ఉంటే చెప్పండి. ఏమీ లేదు, అభివృద్ధి కార్యక్రమాలు అసలే లేదు. మరి ఆయన కూడా ఎన్నికల్లో నేను పలాంది చేసినా అని చెప్పుకునే పరిస్థితి లేకుండా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులను, ప్రధానంగా మన ప్రీతం నాయకుడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టే కార్యక్రమం తప్ప ఏది కూడా చేయడం లేదు. ఆయనే కాదు, ఆయన కుమారుడు కానీ జనసేన పవన్ కళ్యాణ్ కానీ, ఇప్పుడు వీళ్ళ జతకు పురంధేశ్వరి ఒకటి చేరింది ఆమె కానీ, అందరూ కూడా ఈ కార్యక్రమం చెప్పి ఏమి చెప్పేది లేదు. ఈరోజు మళ్ళీ ఆమె ఆమె చెప్పింది, మైనార్టీల నాలుగు శాతం రిజర్వేషన్ తీసేస్తాము, రాజశేఖర రెడ్డి గారు పెట్టింది అది అని చెప్పి ఆమె చెప్పింది. ఆమె నోటితో మనం చూసాము పత్రికల్లో, టీవీలలో కూడా. మళ్ళీ ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చింది, నేను చెప్పలేదు అని. అంటే కేవలం మైనార్టీల ఓట్ల కోసం మళ్ళా మాట మార్చి చెప్తా ఉంది. మనసులో ఉన్న మాట ముందే చెప్పేసింది. బాల పాట మనం పూర్తి చేసుకున్నాం. మూడున్నర సంవత్సరం మనకు ఏది కనీసం ఒక బోర్ వేసుకునేదానికి కూడా సహకరించని కిరణ్ కుమార్ రెడ్డి ఈరోజు మన నియోజకవర్గంలో పోటీకి వచ్చి మిథున్ మీద పార్లమెంటుకు పోటీ చేస్తూ ఉన్నాడు. చిత్తు చిత్తుగా ఓడించాలని చెప్పి మన అందరినీ నేను పేరు పేరున వేడుకుంటా ఉన్నాను. పార్టీ మారి బీజేపీకి పోయి టికెట్ తెచ్చుకొని ఏడొచ్చి పోటీ చేస్తూ ఉన్నాడు. మరి ఇలాంటివి వ్యక్తులు మనకు చెడ్డ చేసిన వారు ఈరోజు పోటీలో ఉంటే మనం ఏం చేయాలో ఆలోచించి నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. ఇప్పుడే మన రిటైర్డ్ ఏఎస్ఐ గారు మాట్లాడారు, మూడు ప్రాజెక్టులు జగన్మోహన్ రెడ్డి గారు మంజూరు చేస్తే పుణ్యం కట్టుకున్నారు. సుప్రీంకోర్టు దాకా పోయినాడు చంద్రబాబు, మూడు ప్రాజెక్టులు నిలిపేశాడు. ఆవులపల్లి ప్రాజెక్టు పూర్తయింటే ఈరోజు మన ఐదు మండలాలకు సాగునీరు తాగునీరు ఇరవై నాలుగు గంటలు ఇచ్చే పరిస్థితి ఉండేది. అయినా కానీ పోరాడతాం. ఈ సంవత్సరం ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక సంవత్సరం లోపల పూర్తి చేస్తాం. తప్పకుండా ప్రతి ఇంటికి కూడా కుళాయి ద్వారా నీళ్ళు ఇచ్చే పరిస్థితి తీసుకొస్తామని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఇప్పటికే మనం ఎక్కడ అవసరమో అక్కడంతా కూడా దాదాపు ఐదు వందల పైన ముందున్న వాటికి కాకుండా ఐదు వందల పైన ఓవర్ హెడ్ ట్యాంకులు కడతా ఉన్నాం కొత్తవి. వాటన్నిటికీ కూడా కృష్ణా వాటర్ హంద్రీనీవా నుంచి మన ఆవులపల్లి ప్రాజెక్ట్ దగ్గర నుంచి తీసుకు పైప్ లైన్ ద్వారా అన్నిటికీ కూడా కనెక్ట్ చేస్తామని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు మన ప్రభుత్వంలో మనం శాంక్షన్ చేసుకుంటే కూడా చంద్రబాబు నాయుడు కుట్రపూరితంగా కోర్టులకు పోయి అడ్డుకుంటా ఉన్నాడు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు అడ్డుకున్నాడు. ఆయన ఇంకొక ఆయన అధికారంలో ఉన్న మూడున్నర సంవత్సరం మనకి ఏమీ జరగలేదు. వీళ్ళిద్దరూ ఏడు వచ్చి పోటీ చేస్తూ ఉన్నారంటే వాళ్ళ అర్హత ఏంది అని మీరు అడగాలి. నలభై సంవత్సరాలు అడ్డుకున్నారు. డెబ్బై ఎనిమిది నుంచి నేను రాజకీయాల్లో ఉండా, మొట్టమొదటిసారి పోటీ చేశాను. అప్పటి నుంచి ఏదో ఒక రకంగా మనకు ఈ ప్రాంతానికి నష్టం జరుగుతుంది తప్ప ఈ ఐదు సంవత్సరాల్లోనే మనం అన్ని కార్యక్రమాలు కూడా చేసుకోగలిగాం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఎలాగో జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారు. రాబోయే రోజుల్లో ఐదు సంవత్సరాల్లో అంతా సస్యశ్యామలంగా మన ప్రాంతాన్ని అంతా కూడా చేస్తామని చెప్పి మీకు మనవి చేస్తూ ఉన్నా. అందరూ కూడా మంచి మనసుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. జగన్మోహన్ రెడ్డి గారు మీకు మంచి చేసాడు, ఆయనకు మంచి చేసేదానికి పూనుకోండి. మీరే ముందు నడిపించండి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎన్నికల్లో. అందరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి నన్ను శాసనసభకు, మిథున్ను పార్లమెంటుకు గెలిపించే విధంగా, అత్యధిక మెజారిటీ ఇచ్చే విధంగా మీరందరూ కూడా పాటుపడాలని చెప్పి మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కరించుకుంటున్నాను.